హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు చూస్తున్నారు ఆరుష్ డైరీ ఫామ్. ఈరోజు మన డైరీలోకి ఇంకా రెండు బర్రెలు వచ్చినాయి ఫ్రెండ్స్. చెప్తున్నా కదా నిన్నటి నుంచి ఆ, ష- బర్రెలు తీసుకొస్తా అని. ఇగో ఈరోజు ఈ రెండు బర్రెలను తీసుకొచ్చిన నేను. చూడండి, ముర్రా జాతికి సంబంధించిన ఈ రెండు క్రాస్ బ్రీడ్ ముర్రా ఒకటి, ఒకటేమో ప్యూర్ ముర్రా. ఇగో ఇదేమో ప్యూర్ ముర్రా. ఇగో చూడండి, ఈరోజు మన షెడ్డుకు ఇవి ఇయ్యాలనే తీసుకొచ్చిన ఇప్పుడు. ఇగో ఇదొకటి, ఇదొకటి. ఒకటి నాకు తొంభై వేలు పడ్డది అన్న ఒక్కొక్కటి. ఇగో ఇది తొంభై వేలు, ఇది తొంభై వేలు. ఇంకా మన దగ్గర పాత బర్రెలు ఉన్నాయి చూసారు కదా మీరు. కాల పాల కెపాసిటీ ఏమో వాళ్ళు గ్యారంటీ ఏమి ఇవ్వలేరన్న, ఎందుకంటే నాలుగు లీటర్లు చెప్పారు వాళ్ళు. నాలుగు ఇస్తుంది మంచిగా ఉంటాయి అని చెప్పారు. ఏమో ఈయనక తెలవాలి. ఇప్పుడైతే ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఒక వారం రోజుల్లో ఏంటాయని చెప్పారు వాళ్ళు. మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఈ రెండు బర్రెలు కొనుక్కరావడం జరిగింది. ఒకసారి చూడండి మీరు ఇట్లాగా మీ గెస్ చేయండి ఎంత పడుతుంది ఒక బర్రె అనేది మీరు ఒకసారి చూడండి. వీటి క్వాలిటీ చూడండి. నైటే వచ్చినాయంట, మేము తీసుకొచ్చి నేను ఇక తీసుకొచ్చిన ఇప్పుడైతే ప్రజెంట్. మన ఇంకా రెండు బర్రెలు బయటకు పోయినాయి. చూద్దామండి పొద్దుమీకి వచ్చినాక ఇవి ఎట్లుంటాయో. ఓకే, ఇప్పుడే తీసుకొచ్చిన కాబట్టి కొద్దిగా అలసిపోయినా ఫ్రెండ్స్. చూడండి ఒక్కటి ఎంత పడి ఉంటుంది అంటే మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియో చేస్తాను నేను. బాయ్.